ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం మనం శ్రేష్ఠులము, మనము శ్రేష్ఠులము. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాలు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడెను గనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలో దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మనం శ్రేష్ఠులము, అందరిలో శ్రేష్ఠులం అనేటువంటి ఆ వాగ్దానం ప్రభు మనకి ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మీ తల వెంట్రుకలు అన్నీ లెక్కింపబడును కనుక మీరు భయపడొద్దు అంటున్నాడు. ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డ ఏ విషయంలో భయపడుతున్నావో, ఆ ప్రభు నన్ను పట్టించుకోవట్లేదు, నా ప్రార్థన వింటలేదు, నా పట్ల కార్యాలు జరిగించట్లేదు అనుకుంటున్నామేమో, కానీ మన తల వెంట్రుకలు అన్నీ ఆయన లెక్కిస్తున్నాడంట. మన విషయంలో చాలా ఆయన మరి భద్రత, మరి ఆయన కాపుదల చాలా మన విషయంలో ఎంతగానో ఆయన ఆసక్తి చూపిస్తున్నాడు. ఈ యొక్క వాగ్దానంలో మనకున్న భద్రతను తెలియజేస్తుంది. ఈ మత్తయి సువార్త పదో అధ్యాయంలో క్రీస్తు రాయబారులకు విశ్వాసులకు భయం అవసరం లేదని యేసుప్రభు స్వయంగా చెప్పాడు. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడను కదా, ఆయనను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనా నేల పడదంటాడు. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో. పిచ్చుకలు చాలా చిన్న జీవులు, అవి చాలా చౌకగా అమ్మ అమ్మబడతాయి. ఒక్క కాసుకు రెండు పిచ్చుకలు, రెండు కాసులకు ఐదు పిచ్చుకలు అమ్మేవారట. అంటే రెండు కాసుల పిచ్చుకలు కొనేవారికి నాలుగు పిచ్చుకలతో పాటు ఒక పిచ్చుకను కొసరుగా వేస్తారంట. అంత చౌకైన పిచ్చుకల గురించే సృష్టికర్త అయినటువంటి మన ప్రియ ప్రభువు ఆలోచిస్తున్నాడు. ఆయన సెలవు లేనిదే ఎగురుతున్న పిచ్చుకలు ఒకటి కూడా కింద పడదంట. దేవుని స్తోత్రం. అయితే మనం ఆయన రూపంలో సృజించబడిన వారము, ఆయన శ్వాస మనలో ఉంది. మనం అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులము. మన తల వెంట్రుకలు అన్నీ లెక్కింపబడాను కనుక మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడద్దు. మనం భయ భయంకరమైన దినాల్లో ఉన్నాం దేవుని బిడ్డారా. ఈ లోకంలో ఒక దుర్వార్త వెంబడి మరొక దుర్వార్త వినబడుతుంది. ఒక పక్క యుద్ధాల గురించి, యుద్ధ సమాచారాల గురించి మనం వింటున్నాం. వైరస్లు, ఫంగస్లు, మరణ వార్తలు, వదంతులకు మనం భయపడవలసిన పని లేదు. దేవుని స్తోత్రములు కలుగును గాక. క్రీస్తు ప్రభులో నాటబడిన విశ్వాసులు భయపడవలసిన పని లేదు. ప్రభు మనకి ఇంత భద్రత అనుగ్రహించిన ఇంకా అనేకులు ఎందుకు పిరికితనంలో ఉంటున్నారో ఆ మరి అర్థం కావట్లేదు. పిచ్చుకల గురించి శ్రద్ధ కలిగిన దేవునికి మన గురించి శ్రద్ధ లేదండి. తప్పకుండా మన పట్ల దేవుడు శ్రద్ధ కలిగినాడు. చిన్న పిచ్చుకలు కూడా దేవుని సెలవు లేక నేల పడదంట.
మనం ఆయన రాయబారులము, ఆయన బిడ్డలము, ఆయన రక్తంలో కడబడిన వారు, ఆయన యందు విశ్వాసించిన ప్రజలము, ఆయన పిల్లలము. అయితే మనం ఎందుకు భయపడాలి? భయం అనేది దయ్యపు శక్తి. ప్రతికూల భావోద్వేగం మనలో మా భయము మనలో కృ నశింపజేస్తుంది. మనం శక్తిని నిర్విరామం చేసి మనం కృంగదీస్తుంది. భయం శక్తిహీనులుగా చేయడమే కాక మనం జీవితంలో ఏ సవాళ్ళని ఎదుర్కోకుండా చేస్తుంది. కావున దేవుడు భయపడొద్దని పరిశుద్ధ గ్రంథంలో మాటి మాటికి తన ప్రజలతో సెలవిస్తున్నాడు. దేవుని సెలవు లేకుండా మన జీవితంలో ఏదీ జరగదని దృఢ నిశ్చయం ఉండాలి. మన చుట్టూ ఉన్న వాతావరణం మీద కాక యేసు ప్రభు మీదే మనం లక్ష్యం ఉంచాలి. బుద్ధిగంత నివాసులారా, మీరు యేసు ప్రభు మీద లక్ష్యం ఉంచాలి. ఆ నా వైపు చూడి చూచిడి చూడండి అని ప్రభువారు పిలుస్తున్నాడు. మనం అటు ఇటు చూడక ప్రియ ప్రభు వైపే చూస్తూ మన పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తాలి. ఆయనే మన విశ్వాసమైన కర్త, దాన్ని కొనసాగించేవాడు. భయం ద్వారా మనకు ఒరిగేది ఏమీ లేదు. పైగా మన మన సమస్యలు పెరిగిపోతాయి. మీ తల వెంట్రుకలు అన్నీ లెక్కింపబడిన మాట మరి మనకెంత ఆదరణ కలిగిస్తున్నట్లుగా చూస్తున్నాం. నోట్ కౌంటింగ్ మిషన్ కరెన్సీ కట్టలు వేసినప్పుడు ఆ యంత్రం గిర్రున తిరిగి సంఖ్య స్క్రీ స్క్రీన్ మీద కనబడుతుంది ఆ యొక్క బ్యాంకులు. అలాగే బరువు తూచే యంత్రాలు ఉన్నవి. లోకంలో స్కానింగ్ మిషన్స్, శరీర రుగ్మతలు అన్నీ బయలుపరిచే పలు రకాలైన ఆధునిక పరికరాలు ఉన్నాయి. కానీ ఇంతవరకు ఏ శాస్త్రజ్ఞుడు శాస్త్రజ్ఞుడు కూడా తల వెంట్రుకలు లెక్కించే మిషన్ కొనగలలేదు. అది దేవునికి సాధ్యమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలామంది స్త్రీలు వెంట్రుకలు ఊడిపోతున్నాయని బాధపడుతుంటారు. దేవుని సెలవు లేకుండా మీ తల వెంట్రుకలు ఊడవు. అంతగా మన గురించి శ్రద్ధ వహించే దేవుడు ఉండగా మనం ఎందుకు భయపడాలంటే, దేవుని వల్ల మన జీవితాలు కొన్ని కార్యాలు తప్పకుండా జరుగుతాయి. దేవుని చిత్తానికి మనం లొంగిపోవాలి, భయపడకుండా ధైర్యంగా ఉండాలి. దేవుడు శారీరక స్వస్థత పురుషులకు స్త్రీలకు అందరికీ అనుగ్రహించాడు. పక్షవాయుగలతో కుమారుడు ధైర్యంగా ఉండని, రక్తస్రావంగల స్త్రీతో కుమారి ధైర్యంగా ఉండని చెప్పాడు. అందుకే మనం ప్రభు యొక్క మహాశక్తిని పొందాలి. క్రీస్తు ప్రభులో బలవంతులైనట్టు దేవుని చిత్తం. యేసు క్రీస్తు ప్రభు వైపే దృష్టి ఉంచాలి, ప్రార్థించాలి. దేవుని సెలవు లేకుండా మన జీవితం జీవితంలో ఏది సంభవించదు. ప్రార్థించేవారు, దేవుని విశ్వసించేవారు భయపడక వారి ఆత్మను నూతనపరుచుకుంటారు. మానవులు ఎవరు సంపూర్ణులు కారు. ప్రతి ఒక్కరిలో ఏదో కొదువు ఉంటుంది. దేవుడు మాత్రమే సంపూర్ణుడు. ఆయన కార్యం పరిపూర్ణం. మనకు భయం సంభవించేవాళ్ళు ఆయన మనల్ని ఆదుకుంటాడు. దేవుని బిడ్డ, ఏ భయములో ఉన్నావో, ఏ వేదనలో, దుఃఖంలో, సమస్యల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నావో, అనారోగ్య స్థితిలో ఉన్నావో, ఇప్పుడే ప్రభు మాట్లాడుతున్నాడు. భయపడొద్దు. ప్రభు మనల్ని ఎంతగానో మనకు భద్రత, మనకు క్షేమము, మనకు ఆరోగ్యం ఇచ్చి మనకు సహాయం చేసి దేవుడుగా అన్నట్టుగా చూస్తున్నాం. ఈ వాగ్దానం పట్టుకుని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన. చిన్న పిచ్చుకల విషయంలో మీరు ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నారు ప్రభా. మా విషయంలో ఇంకా ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నారు ప్రభా. అందరిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాలను పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చండి ఆయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు చేసి వారి పట్ల కార్యం చేయండి ప్రభా. నాయన, ఎవరైతే సీరియస్ కండిషన్లో, ఎమర్జెన్సీలో, ఐసీయూలో ఉన్నారో ఇప్పుడే కనికరించండి. శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం ప్రభావం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ రక్తం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడే దూతలు కావలంచమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.